హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to our channel Vuyyuru Uma ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడు టైం చూసారా, 5:45 అయిందనమాట. ఈరోజు కొంచెం త్వరగా లేద్దాము, కొంచెం పనులు ఉన్నాయి అనేసి నేను అర్లీ మార్నింగ్ లేచాను. సో ఎలాగ లేచాను కదా అనేసి ఇది కూడా షూట్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో నేను నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందనేది నేను షేర్ చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే నేను ఇంత మార్నింగ్ ఏం లేవనండి. కాకపోతే కొన్ని పనులు ఉన్నాయన్నాను కదా, సో అందుకని కొంచెం ముందు మనం నిద్ర లేచేస్తే చాలా వరకు పనులన్నీ అయిపోతాయి. ప్లస్ ఎర్లీ మార్నింగ్ అప్పుడప్పుడు నాకు లేవాలనిపిస్తూ ఉంటుంది. Because మీ అందరికీ తెలుసు కదా, నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టం. అందులో మార్నింగ్ మార్నింగ్ సైలెంట్గా ఉంటుంది. మాకు ఇక్కడ చెట్లు ఎక్కువ. సో చక్కగా మంచి సౌండ్స్ వినబడుతూ ఉంటాయన్నమాట. మా బెడ్రూమ్కి పక్కనే వేప చెట్టు, తర్వాత గానుగు చెట్లు అనుకుంటా అండి. అవి కరెక్ట్గా పేరు అదే కాదో తెలీదు. మొత్తానికైతే చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయన్నమాట. ఇంకా 4 o'clock ఆ టైం నుంచి అనమాట కిచకిచ కిచకిచ అనే సౌండ్స్ చేస్తూనే ఉంటాయి. ఎంత బాగుంటుందంటే, అంటే ఇప్పుడు మనకి ఈ ఏసీ సౌండ్లలో వినబడదు, బయటకు వస్తే మటుకు చాలా బాగా వినబడుతుంది. ఇంకా నార్మల్ అంటే మిగతా మిగతా కాలాల్లో, అంటే వర్షాకాలం కావచ్చు, చలికాలం కావచ్చు, అప్పుడు సైలెంట్గా ఉంటుంది కదా, అప్పుడు చాలా బాగా ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ఎంత బాగుంటుందో. మేము ఇక్కడికి వచ్చి 4 years అవుతుందన్నమాట కంప్లీట్గా. అయితే ఇంతకు ముందు వరకు నేను ఇలాంటివి చూసింది చాలా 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 తక్కువ అనమాట. మీ అందరికీ తెలుసు కదా, మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యామని. ఇంకా అక్కడ మనకి ఇంత అవకాశం లేదనమాట. సో నేనైతే ఇక్కడ చాలా ఈ ప్రకృతి చూస్తానికి చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఈ వేడి తట్టుకోవడమే చాలా చాలా కష్టంగా ఉంది. ఇంకా అలవాటు అయితే పడలేదు. కాకపోతే రైనీ సీజన్లో, తర్వాత ఈ వింటర్లో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చల్లగా కొంచెం బయటికి రావడం తక్కువ, కానీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాను ఇంట్లో నుంచి, టెర్రస్ మీద నుంచి. అందుకనే నాకు నేచర్ అంటే చాలా ఇష్టం కాబట్టి నాకేంటంటే ఏ టైంలో లేచినా కూడా కాసేపు నేను ఏ వర్క్ అయితే చేయను. ఎంత అర్జెంట్ అంటే మాత్రం ఫస్ట్ ఈ వాకిలి ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటాను. కానీ ఇంకా మిగతా చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, అవన్నీ అయితే పక్కన వేసేసి కాసేపు అయితే నేను అలా చూస్తూ ఉంటాను హ్యాపీగా పైన కూర్చొని. ఇప్పుడు కింద కూర్చొని ఎంజాయ్ చేసే అంత మాకు ఇక్కడ అంత సౌకర్యంగా అనిపిస్తలేదు అనమాట. ఎందుకంటే చాలా అంటే కొంచెం వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి కదా, సో కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. సో ఈవినింగ్ 5 తర్వాత మార్నింగ్ 5 తర్వాత చాలా బాగుంటుందండి టెర్రస్ మీదకి వెళ్తే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ముగ్గులు అయితే బాగా నేర్చుకున్నాను. ఈ కొత్త ఇంట్లో, ఇది మా సొంత ఇంట్లోకి వచ్చి మేము 2 years అవుతుందన్నమాట. ఇంక వచ్చిన దగ్గర నుంచి ఇన్స్టాలో, తర్వాత యూట్యూబ్లో ఇలాగ చూసి చూసి ముగ్గులు చాలా బాగా నేర్చుకున్నానండి. కాకపోతే వెంటనే ఏది గుర్తుకు రాదు, ఒక 2-3 సార్లు పైననే ప్రాక్టీస్ చేసి అప్పుడు నేను వాకిట్లోకి వచ్చి ముగ్గు వేసుకుంటూ ఉంటాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. అవకాశం లేదు, ఎందుకంటే మొన్నటి వరకు అపార్ట్మెంట్ కల్చర్లో ఉండేటోళ్ళం కదా, సో అక్కడ అవసరం పడలేదు. అక్కడ పని కూడా ఎక్కువ ఉండేది కాదు, ఎందుకంటే నాకు సర్వెంట్ ఉండింది. ఇక్కడ కూడా ఉండింది కానీ సర్వెంట్ ఈ మధ్యకాలంలో మానేసింది. సో ప్రతి పని కూడా నేనే చేసుకుంటూ ఉంటాను. ప్లస్ వాళ్ళు చేసినా కూడా నాకు కొంచెం నచ్చట్లేదు అనమాట. సో అందుకే నా పనులు నేనే చేసుకుంటూ ఉంటాను. కొంచెం లేట్ అయినా సరే నా పనులన్నీ నేనే చక్క పెట్టుకుంటూ ఉంటాను. ఇంకేంటండి సంగతులు? మీ అందరూ కూడా ఇలాగే ఆలోచిస్తారా? మీ అందరిలో ఎంతమంది నాకు కనెక్ట్ అవుతున్నారో నాకు అసలు ఏం తెలియట్లేదండి. ఎంతమంది మీలో నేచర్ లవర్స్ ఉన్నారో నాకు తెలియదు. అసలు మీరెవ్వరూ నాకు ఏ కామెంట్స్ సరిగా చేయట్లేదండి. మీ అందరూ కామెంట్స్ చేస్తేనే కదా నాకు కూడా తెలిసేది. ఇంకా ఏమన్నా వీడియోస్ చేయాలా చేయాలా నేను మిమ్మల్ని చాలా వీడియోస్లో అడుగుతూనే ఉంటాను. సో ఇంకా వాకిలి పని అయిపోయిన తర్వాత కొంచెం బ్రష్ చేసేసుకుని ఇంకా టిఫిన్కి అది ప్రిపేర్ చేసేస్తే, ఎందుకంటే ఎండాకాలం వచ్చేసింది కదండి. స్నానం తర్వాత ఇంకా వెంటనే పూజ రూమ్లోకి వెళ్ళిపోవాలి, లేదంటే ఇంకా అలా కూర్చుంటే ఇంకా పని అవ్వదు. ఇంక బట్టలు అయితే చాలా ఉన్నాయి, మొత్తానికి అన్నీ కూడా వాషింగ్ మిషన్ వేసేసి మా పాప నేను టెర్రస్ మీదకి వచ్చేసి అన్నీ కూడా చక్కగా ఆరవేసేసి మధ్యాహ్నం 1-1:30కి ఫుల్ ఎండ ఉండింది. అయితే కూడా స్కార్ఫ్ వేసేసుకుని వచ్చి తీసేసుకున్నామన్నమాట. ఈ ఎండలకి ఏంటంటే తొందరగా బట్టలు రంగులు పోతున్నాయన్నమాట. సో అందుకని గుర్తుంటే మాటికి వెళ్ళిపోతాము, లేదంటే బతికించేసి 4 తర్వాతే. ఇంకా సమ్మర్లో ఇంత ఎండలుగా ఉన్నా సరే ఒక్క విషయం నాకైతే చాలా ఇష్టంగా ఉంటుంది. అదేంటంటే మీ అందరిలో చాలామందికి ఇష్టం ఉండింది అని అనుకుంటున్నాను. మరేం లేదండి, మల్లె పువ్వులు నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఇంక సమ్మర్ వచ్చిందంటే ఎప్పుడెప్పుడు మల్లెపూల సీజన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మల్లెపూలు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉంటానన్నమాట. ఈ మల్లెపూలు తెచ్చేవాళ్ళు ఒక్కొక్కసారి 4 o'clock వస్తారు, ఒక్కొక్కసారి 5. ఇంకా ఏ టైంకి వచ్చినా ఈవినింగ్ ఏంటంటే నేను కొంచెం వాటర్ వాటి మీద ఇలా చల్లేసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే కొన్ని పువ్వులు చక్కగా విచ్చుకుంటూ ఉంటాయి కదా, ఆ బాగా విచ్చుకున్న పువ్వులు ఏంటంటే ఫస్ట్గా నేను తీసేసి కొన్ని పూజ కోసం అని పక్కన పెట్టేసుకుంటాను. ఇంక కొన్ని పువ్వులు తీసి నేను ఇంకా జడలో పెట్టుకుంటాను అనమాట. ఇదండి నా ముచ్చట్లు. మీ అందరికీ నచ్చాయా? మీ అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో నాకు కామెంట్ సెషన్లో తప్పకుండా కామెంట్ చేస్తారు కదా. మళ్ళీ వస్తాను. బాయ్ అండి.